తినేసాను గౌరీ గారు. గౌరీ గారు లంచ్ చేశారా అని అడుగుతున్నారు. గౌరీ గారు తినేసి వస్తామన్నారు కదా, తినేసి వచ్చేసారు. అవునండి, ఫస్ట్ టైమే వచ్చారు. తినేసారంట. నేను కూడా తినేసాను. హాయ్ అందరికీ అంటున్నారు మన కృష్ణకుమారి. కృష్ణ భోంచేసావా? ఏం కర్రీ చేసావు? మీకు ఛానల్ ఉందా నీహ గారు? నీహ నీకు ఛానల్ ఉందా? నీహ నీకు ఛానల్ ఉంటే చెప్పు ఒకసారి. నీహ హాయ్. నీహ గౌరీ గారు హాయ్ చెప్తున్నారు, చెప్పండి. 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్ చాట్ చేయండి, హైడ్లో ఉండకుండా. నీహ మీది కూడా పూర్ణ సిస్టర్కి మీద చేశాను. ఓకే నీకు సరే, నీకు మీది కూడా పూర్ణ సిస్టర్ మీద చేశాను. ఏంటమ్మా అర్థం కాలేదురా. హాయ్ గౌరీ గారు అంటున్నారు మన నీహ. ఉంది అని చెప్పిందిగా అను లైవ్లోని. నీహ నీహ ఛానల్ ఉందా? నాకు తెలియదురా, గుర్తులేదు నాకు, అందుకు అడుగుతున్నాను. నీహా ఛానల్ ఉందా నీకు? ఏం పేరు పూర్ణ, నీకు బ్లూ ఇస్తాను. తన్ని ఒకసారి తను సబ్ చేసుకో వెళ్ళి. క్యాబేజీ చేసావా? క్యాబేజీ ఆలు ఫ్రై చేసావా? Okay okay, good good, support support, thank you. నీహాకి sub చేయమ్మ ఒకసారి వెళ్ళి. నీహా గారులు అవి అవసరము లేదండి. పూర్ణ సిస్టర్ అని ఛానల్ సబ్ చేయండి. ఓకే సార్, నేను కూడా ఇప్పుడు నీకు వేరే ఛానల్ నుండి సబ్ చేస్తాను, జేడిఎల్కి వస్తుంది నీకు. నా ఛానల్లోకి వెళ్ళి కామెంట్ పెట్టు, ఓకేనా? మీకు 32 మెంబర్స్ ఉన్నారా? మీకు మెంబర్స్ ప్రజెంట్ సబ్స్క్రైబర్స్ 32 మెంబర్సే ఉన్నారా నేహా? దుర్గాలమ్మ దుర్గమ్మ టెంపుల్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఓకే రా నేహ, చూశాను నేను నిన్న చూశాను. ఓహో, రాజుగారు 3 మంత్స్ ముందే మీకు తెలుసా?
ఓకే. నేహ స్నేహాలు ఉంది. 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 కనిపించింది. కనిపించింది. చేశాను. డెగ్ గిఫ్ట్ డన్ను. నేహ ఉన్నావా? నేను జేడీఎల్కే నుంచి కూడా నీకు సబ్ చేశాను. ఓకేనా? ఇది స్కూల్ టైం అవుతుంది. ఓకే, క్లోజ్ చేసేస్తానండి. అయిపోయింది. ఓకేనా? నేహ గిఫ్ట్ డన్ను. పూర్ణ బ్లూ తీసేస్తానమ్మా. రాజుగారు తిన్నారా అంటున్నారు. తిన్నారు. ఓకే వదినమ్మా, తీసేసాను రా. ఓకే అండి, ఒక కామెంట్ చేయాలంటే అవ్వదు, అందుకనే తీసేసాను. ఓకే నేహ. ఓకే. తమ్ముడు ఏమైందిరా? ఏమైందమ్మా? తింటున్నా తింటున్నా గౌరీ గారు అంటున్నారు. తీసుకొని రావాలి స్కూల్ నుంచి ఈశ్వరి. పిల్లలకి చిన్నోడిని తీసుకొని రావాలండి స్కూల్ నుంచి వెళ్ళి. తీసుకొని రావాలి. అవును తినండి. నాది అయిపోయింది, వెళ్ళి చిన్నోడిని తీసుకొచ్చేయాలి. తీసుకొస్తే అయిపోద్ది. ఓకే బాయ్ అండి మరి ఈశ్వర్ గారు. ఓకే బాయ్ అండి గౌరీ గారు. నేహ ఉన్నావా? బాయ్. యేసుబాబు గారు బాయ్ అండి. ఓకే బాయ్ వదినమ్మ, వెళ్ళి రండి అన్నారు. హైడ్ అయిపోయింది ఆ కామెంట్.